అనేది కళ బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ చరిత్ర గతమే మీ పార్టీకి మీకు భవిష్యత్తు లేదు ఎవడైనా చర్చించుకుంటే పొద్దుపోయినప్పుడు మాట్లాడుకోవడానికి పనికొచ్చే చరిత్రనే తప్ప భవిష్యత్తు తెలంగాణ రాష్ట్రానికి నీ తరఫున ఒరిగేది ఏమీ లేదు బిఆర్ఎస్ కేసీఆర్ గతమే తెలంగాణ భవిష్యత్తు కాంగ్రెస్ మీ గత చరిత్రతోని ఈడ ఒరిగేదేం లేదు ఎంకటికేవడో అన్నడంట మా తాతలు నేతులు దాగిన మీరొచ్చి మీరు వచ్చి మా మూతులు నాకండి అని అట్లా ఉన్నది నిన్ను అసెంబ్లీలో ఓడగొట్టినాం పార్లమెంట్లో గుండు సూర్ణిచ్చినాం మా మన కంటోన్మెంట్లో బండకేసి కొట్టినాం మన జరిగిన జూబ్లీ హిల్స్లో బోడబండలో బండ కింద వాతి పెట్టినాం నిన్న దాకా మన జరిగిన సర్పంచులల్లా పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఆరులో ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఐదు సర్పంచులను గెలిపించుకున్నాం సిగ్గు లేదు ఇన్నిసార్లు ఓడగొట్టినా ఇంకా సిగ్గు లేకుండా బయటకు వచ్చి కింద పడ్డ పైకాలు నాదే అని వెనకటికి వాడు అన్నాడట ఇట్లాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు పొంకణాలు వెనకటికి వాడు పొంకణాల పోషగాడు చెప్పినట నాకున్నాయి మూడేట్లే కానీ ముప్పై ఆరు దొడ్లు ఉన్నాయని చెప్పిండట ఇవన్నీ కళ్ళు కాంపౌండ్లో చెప్పుకోవడానికి బాగుంటాయి కాలక్షేపం చేయడానికి కళ్ళు కాంపౌండ్ మాటలు మాట్లాడకండి తండ్రి కొడుకులు ఇవన్నీ మేము చూసినాం అయితే రాండి ఏందో చెప్పు దాని ప్రకారం చేద్దాం ఇరవై తొమ్మిదిలో తేల్చుకుందాం ఇవాళ చెప్తున్నా కాబట్టి ఇప్పటికైనా చంద్రశేఖరరావు గారు మీ వయసుకు గౌరవిస్తాం మీ అనుభవానికి గౌరవిస్తాం ప్రతిపక్ష నాయకుడు నీకు హోదా ఉన్నది శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసినాం ఇరవై తొమ్మిది నుంచి చర్చలు రాబోతున్నాయి ఇరవై తొమ్మిది నాడు నువ్వు వాడికి ఎన్ని రోజులు సభ జరుపుదాము నువ్వు అడిగినన్ని రోజులు అసెంబ్లీ నడిపిస్తా నువ్వు చెప్పినవన్నీ చర్చ పెడదాం ముఖాముఖి చర్చ చేద్దాం వెనకంగా మాట్లాడు వెనక్ కూర్కుడు కాదు నీళ్ళ మీద మాట్లాడదామా నియామకాల మీద మాట్లాడదామా నిధుల మీద మాట్లాడదామా తెలంగాణలో జరిగిన అభివృద్ధి మీద మాట్లాడదామా రైతు భరోసా మీద మాట్లాడదామా రైతు రుణమాఫీ మీద మాట్లాడదామా లేకపోతే ఆడబిడ్డలకి ఇచ్చిన ఉచిత బస్సు మీద మాట్లాడదామా లేకపోతే నువ్వు ఏం కోరుకుంటావో చెప్పు సాది ముబారక్ మీద మాట్లాడదామా కళ్యాణ లక్ష్మి మీద మాట్లాడదామా ఇండిరమ్మ ఇండ్ల మీద మాట్లాడదామా దేని మీద మాట్లాడదామో చెప్పు నేను సిద్ధంగా ఉన్నా చర్చిద్దాం దేశానికి ఆదర్శంగా నిలబడదాం సమస్యల మీద మాట్లాడదాం ఎవరు ఏం చేసిన చెప్పుకునే అవకాశం కల్పిస్తాం రాండి మీరు మీరు మొహం చాటేసి ఫామ్ హౌస్ లో పడుకొని మీరు ఖాళీగా ఉన్నప్పుడు పార్టీ ఆఫీసులు వచ్చి పది మంది చెంచాలను పెట్టుకొని ఆ పది మంది చెంచగాళ్ల ముందెలా నువ్వు పొంకణాలు కొట్టుడు కాదు నిజమైన చర్చ అసెంబ్లీలో చేద్దాం ప్రజలు ఎన్నికలు ముగిసినాయి అసెంబ్లీలో చర్చ చేయమని చెప్తారు ఎవరు ఏం మాట్లాడతారో ప్రజలు వింటరు విఘ్నులైన ప్రజలు తీర్మానం చేస్తారు ఇలా సర్పంచులు అయిపోయినాయి గ్రామ సభ పెట్టి సమస్యలు పరిష్కరించాల్సిన వాళ్ళు మళ్ళా సందు సందు ఇల్లు తిరుగుతుందా అంటే ఏమన్నా అర్థం ఉందా సర్పంచులారా మీరు చెప్పండి ఇల్లు తిరిగిండ్రు ప్రజల దగ్గరకు దగ్గరికి ప్రతి తలుపు తట్టి ప్రతి గుండెకి చేరు నమస్కారం పెట్టిరు గెలిస్తే వాళ్ళు తీర్పిచ్చారు మీరంతా సర్పంచ్ లు అయ్యారు గ్రామ సభ పెట్టి గ్రామ పంచాయతీలో మాట్లాడుకోవాలి అంతేనా వార్డు మెంబర్లు ఉప సర్పంచ్ సర్పంచ్ కూర్చొని మాట్లాడుకొని ఏ సమస్యలున్నా పరిష్కరించుకోవడం అది ఇచ్చిపెట్టి